ఉత్తరప్రదేశ్ లలిత్పూర్లో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. ఎస్, నిజంగా వింతే. ఇద్దరు అక్క చెల్లెళ్ళు తమ భర్తలను మార్చుకున్నారు. ఇది కేవలం కుటుంబం మాత్రమే కాదు, ప్రజల మధ్య కూడా చర్చకు కారణమైంది. ఇప్పుడు ఈ ఘటనను సులభంగా స్టెప్ బై స్టెప్ ఏంటో చూద్దాం. పాలి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక రైతు తన ఇద్దరు కూతుళ్లకు 10 ఏళ్ల క్రితం వివాహం చేశాడు. ఈ రెండు వేర్వేరు ప్రాంతాల్లో వివాహం జరిగింది. రిపీట్, రెండు వేర్వేరు ప్రాంతాల్లో వివాహం జరిగింది. ప్రారంభంలో అయితే సంసారం సుఖంగానే సాగింది. కానీ 6 నెలల క్రితం చిన్న కుమార్తె తన అక్క భర్తతో ప్రేమలో పడింది. ఒకరోజు అక్క చెల్లెళ్ళు పారిపోయారు. తర్వాత వారు కొత్తగా వివాహం చేసుకున్నారు. తర్వాత తండ్రి అక్క చెల్లెళ్ళ భర్తలతో కలిసి వెతికారు. కానీ చివరికి కాంప్రమైజ్ చేసుకున్నారు. అక్క తన పిల్లల్ని చెల్లికి ఇచ్చింది, చెల్లి తన పిల్లల్ని అక్కకిచ్చింది. ఈ పరిస్థితి చూసి వారి తండ్రి విసిగిపోయాడు. అందరినీ ఇంట్లోంచి తరిమి కొట్టాడు. ఇలాంటి వింత పరిస్థితులకు నేను మద్దతు ఇవ్వను. మన బంధాలు తెంచబడ్డాయి, మనం వేరుగా జీవించాలి. ఈ సంఘటన మనకి కొన్ని ప్రశ్నలు రేకెత్తిస్తుంది. కుటుంబ బంధాలు ఎంత స్థిరంగా ఉంటున్నాయి? ప్రేమ, పెళ్లి, పిల్లల హక్కులు ఎలా ఉండాలి? తండ్రి లేదా పెద్దలు ఈ పరిస్థితిలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి? ఇది మనకి సామాజిక చర్చ కోసం వస్తున్న ఒక విషయం అన్నమాట. ఈ ఘటనపై ఇటు మీడియా, సోషల్ మీడియాలో కూడా చర్చ జరిగింది. ప్రజలు ఆశ్చర్యపోతూ కొందరు విమర్శలతో, కొందరు కామెంట్స్తో స్పందిస్తున్నారు. ఇది ప్రేమ, వ్యక్తిగత స్వాతంత్రం, కుటుంబ పరంపరల మధ్య గొప్ప దృశ్యాన్ని చూపిస్తుంది. అక్కా చెల్లెళ్ళు భర్తలను మార్చుకున్నారు. తండ్రి చివరికి ఇంటి నుంచి తరిమి కొట్టాడు. కానీ ఇక్కడ పిల్లలు బలైపోయారు. ఎస్, సామాజిక నైతిక ప్రశ్నలు రేకెత్తాయి. ప్రజల చర్చ, మీడియా దృష్టి అందింది. కానీ మొత్తం మీద ఈ లలిత్పూర్ వింత ఘటన మనకి కుటుంబ బంధాలు, ప్రేమ, వ్యక్తిగత నిర్ణయాల అంశాలను చూపిస్తుంది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? ఇక్కడ నిజమైన నిర్లక్ష్యం ఎవరిది? లేక ఇది కూడా ఒక ప్రణాళిక ప్రకారం జరిగిందా? మరి మీ ఒపీనియన్ ఏంటి? అసలు ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు మరి మళ్ళీ జరగకుండా మనం అంటే ప్రజల నుంచి ఎటువంటి స్పందన, రిపీట్, ప్రజల నుంచి ఎటువంటి స్పందన రావాలి? సామాజిక విశ్లేషణ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రిపీట్, సామాజిక విశ్లేషణ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ బెల్ ఆన్ చేయటం మర్చిపోకండి.